హాయ్ అండి, welcome to my home kitchen 1122. ఈరోజు పప్పుచారు రెసిపీని చాలా టేస్టీగా త్వరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశానండి. చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక గ్లాసున్నర పప్పుని తీసుకోవాలి. ఇలా పప్పుని ఒక గ్లాస్ సగం తీసుకొని నేను ఈ గ్లాస్తో గ్లాసున్నర తీసుకున్నానండి. ఇప్పుడు పప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగాక వాటర్ని యాడ్ చేసుకోవాలి. పప్పు క్వాంటిటీ బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్ళని యాడ్ చేశాక ఒక 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా ముక్కల్ని ఈ నీళ్ళలో వేసుకోవాలి. ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 10 పచ్చిమిర్చి వరకు సగంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకును వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం ద్వారా పప్పు త్వరగా ఉడుకుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు కుక్కర్ మూత పెట్టేసుకొని పప్పుని ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు, 3 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండుని ఇలా శుభ్రంగా కడుక్కొని నానబెట్టేసుకోవాలి, పక్కకు పెట్టేసుకోవాలి. పప్పు ఉడికాక ఇలా పప్పుని మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బిన ఈ పప్పులోకి చింతపండు రసాన్ని పోసుకోవాలి. పప్పు ఇలా మెత్తగా ఉడికాక రుబ్బుకొని, ఇలా మెత్తగా రుబ్బుకొని ఈ రసాన్ని పప్పులోకి వేసుకోవాలి.
మరొకసారి కలుపుకొని ఇలా ఒకసారి కలుపుకొని మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని పప్పును మరిగించుకోవాలి. ఆలోపు ప్యాన్ పెట్టుకొని మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పోపుకి తగిన విధంగా ఆయిల్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక 3 ఎండుమిర్చిని సగం కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 వెల్లిపాయలని ఇలా సగంగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఆయిల్ పోపు దగ్గర పడ్డాక పప్పు మరిగిందో లేదో ఒకసారి చూసుకొని ఈ పోపుని పప్పులోకి వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా పప్పుచారు రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching video.